Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. Telangana రాష్ట్రంలో ఈ బతుకమ్మ చీరల పంపిణీకి సంబంధించి తాజాగా మరికొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో మనకు ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఈ బతుకమ్మ పండుగ కానుకగా ఇందిరా మహిళా శక్తి అనే పథకం పేరుతో ఒక్కొక్కరికి రెండు చీరల పంపిణీ చేయాలని ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క చీరల పంపిణీ వచ్చేసి రాష్ట్రంలో జిల్లాల వారీగా షెడ్యూల్స్ అనేటువంటివి ఏర్పాటు చేసి ఇరవై రెండో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోగా కొన్ని కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ స్టాక్ మొత్తం కూడా వచ్చేసి ఆల్రెడీ పంపిణీ కూడా జరుగుతుందన్నమాట. బట్ కొన్ని జిల్లాల్లో మాత్రము ఇప్పటికీ కూడా గూడమ్స్కి స్టాక్ అనేటువంటి దాన్ని రాకపోవడంతో ఇంకొంచెం లేట్ అయ్యేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అని అయితే చెప్తూ ఉన్నారండి. ఓకేనా, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీ యొక్క డిస్టిక్లో, మీ మండలంలో, మీ యొక్క గ్రామంలో ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుందా లేదా, సో ఇన్ కేస్ మీరు తీసుకున్నట్లయితే మేము తీసుకున్నామని కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. లేదు జరగకపోయినా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. సో మీ యొక్క డిస్టిక్స్ నేమ్స్ కమెంట్స్లో పెట్టడం ద్వారా మీ యొక్క డిస్టిక్స్లలో ఎప్పుడెప్పుడు పంపిణీ చేసేందుకు అవకాశం అయితే ఉండొచ్చో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను ముందు ముందు వీడియోస్లలో. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు రాష్ట్రంలో ఈ యొక్క మహిళలకు ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఇందిరమ్మ చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇది వరకు ఇంతకుముందు ప్రభుత్వం వచ్చేసి ఈ ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు, కానీ బతుకమ్మ పండుగ కానుకలుగా. బట్ ఏంటంటే ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. బట్ ఇప్పుడు అలా లేకుండా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో, స్వయం సహాయక గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ప్రతి ఒక్కరికి కూడా రెండే చీరల చొప్పున అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. మీకు ఎటువంటి కార్డు కూడా అవసరం లేదనమాట మీరు చీరలు తీసుకోవాలనుకుంటే. సో కేవలం ఈ యొక్క స్వయం సహాయక సంఘాల్లో ఉంటే చాలు, పొదుపు సంఘాల్లో ఉంటే చాలు, మీకు చీరల పంపిణీ అయితే జరుగుతుంది. సో కాబట్టి ఈ చీరలను ఎక్కడ పంపిణీ చేస్తారు అంటే మ్యాక్సిమం ఈ యొక్క చీరలు వచ్చేసి ఈ మెప్మా ఆధ్వర్యంలో పంపిణీ జరుగుతుంది. కాబట్టి మీకు పంచాయతీ కార్యాలయాలు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కేంద్రాలు అయితే ఉంటాయన్నమాట. అక్కడ కూడా మీకు ఈ చీరలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎటువంటి కార్డు కూడా తీసుకువెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. మెప్మా నుంచి వాళ్ళకి లిస్ట్ అయితే వెళ్ళుంటుంది. సో ఆ లిస్ట్ ప్రకారము మహిళలందరికీ కూడా చీరల పంపిణీ అయితే జరుగుతుంది. యాక్చువల్గా ఈ చీరల పంపిణీ వచ్చేసి ఇరవై రెండో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు అయితే చేయాలని నిర్ణయించుకోగా కొన్ని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ స్టార్ట్ అయితే అయిందనమాట. చీరలు ఈ యొక్క స్టాక్ మొత్తం వచ్చినటువంటి జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో స్టాక్ కొంతమేరకు మాత్రమే రావడంతో ఆలస్యం అయితే అవుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. మనకు ఇందులోనూ వచ్చేసి ఈ యొక్క యాదాద్రి జిల్లాలో సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు వచ్చేసి లక్ష తొంభై ఒక వేల ఎనిమిది వందల పదకొండు మంది మెంబర్లు ఉన్నారట. సో వీళ్ళందరికీ కూడా రెండేసి చొప్పున చీరలు అనేటువంటివి ఇవ్వాలి అంటే దాదాపుగా మూడు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు చీరలు రావాల్సి అయితే ఉంది. సో మనకు ఇందులో భాగంగానే చీరలు అనేటువంటివి గోడౌన్స్కు ఎన్ని వచ్చాయంటే పదహారు వేల రెండు వందల చీరలు మాత్రమే వచ్చాయి. ఇక రిమైనింగ్ చాలా చీరలు అయితే రావాలన్నమాట, అందరికీ పంపిణీ చేయాలి కాబట్టి యాదాద్రి డిస్టిక్లో వరకు మాత్రమే. సో అక్కడే వచ్చేసి ఎంతమంది ఉన్నారు, ప లక్ష తొంభై ఒక వేల మంది ఉన్నారనమాట. వాళ్ళకి కేవలము పదహారు వేల రెండు వందల చీరలు మాత్రమే వచ్చినాయి. సో స్టాక్ చాలా అంటే చాలా తక్కువగా అయితే వచ్చిందనమాట. కాబట్టి ఈ విధంగా ఈ ఒక్క జిల్లానే కాదు, చాలా జిల్లాల్లో కూడా ఇదే విధంగా అయితే సిచ్యువేషన్ అయితే ఉంది. బట్ మనకు ముప్పయో తారీఖు లోపల పంపిణీ చేయాలని చెప్తున్నారు. బట్ కుదిరే అవకాశం అయితే ఉండదు, ఎందుకంటే చీరలకు సంబంధించినటువంటి స్టాక్ ఇంకా కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో అందలేదన్నమాట. ఇంకా కొంచెం లేట్ అయ్యేందుకు అవకాశం కూడా ఉండొచ్చు. సో యాక్చువల్గా బతుకమ్మ పండుగ స్టార్ట్ కాకముందు నుంచి అండ్ అదేవిధంగా దసరా పండుగ లోపలే ఈ మధ్యలోనే పంపిణీ చేయాలనేది చెప్పారు. చూద్దాము, ఒకవేళ ఈ స్టాక్ మొత్తం కూడా వచ్చేస్తే ఈ పంపిణీ మొత్తం కూడా ఇంకా కొంచెం ఫాస్ట్గా కూడా కంప్లీట్ చేసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. బట్ నేను ఏదేమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫామ్ అయితే చేస్తూ ఉంటాను మన ఛానల్ నుంచి. ఇన్ కేస్ మీ యొక్క డిస్ట్రిక్ట్స్లో, మీ మండలంలో, మీ యొక్క గ్రామంలో చీరల పంపిణీ జరిగినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. మీకు రెండు చీరలు అయితే ఇస్తారండి, పట్టు పట్టు చీరలు అనమాట. ఇవి కూడా ఒక్కొక్క ఒక్కొక్క చీర ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంతకుముందు కూడా ఇచ్చారు, బట్ మనకు అంత క్వాలిటీ అయితే అయితే ఇవ్వలేదని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేటువంటి చీరలు మొత్తం కూడా కొంచెం క్వాలిటీగా ధర కూడా వచ్చేసి ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర ధర ఎనిమిది వందల రూపాయలు కూడా ఉండబోతున్నట్లు సమాచారం అండి. ఇన్ కేస్ తీసుకున్నా సరే ఎవరైనా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టయితే తెలియచేయండి. సో మళ్ళా మళ్ళా చెప్తున్నాను, కేవలం పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే చీరలు అయితే పంపిణీ చేస్తారు. పొదుపు గ్రూపుల్లో లేనటువంటి మహిళలకు ఎవరికి కూడా ఇవ్వరనమాట. సో నాకు తెలిసి మ్యాక్సిమం ఈ రోజుల్లో అందరూ కూడా పొదుపు సంఘాల్లోనే ఉండుంటారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క చీరలు అయితే అందుతాయి, అందరూ కూడా కలెక్ట్ చేసుకోండి. సో పక్క గ్రామంలో, పక్క మండలంలో పంపిణీ అయితే చేసేసారు, మా గ్రామంలో ఇంకా పంపిణీ చేయలేనైతే మీరైతే ఏం ఆందోళన అయితే చెందవద్దు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిదానంగా అయితే అందచేస్తారండి. కొంచెం అటు ఇటుగా లేట్ అయితే అవ్వచ్చు, బట్ ప్రతి ఒక్కరికి కూడా చీరలు అనేటువంటివి అందుతాయి. అందరూ కూడా వెయిట్ చేయండి, పంపిణీ అయితే జరుగుతుంది. Thanks for watching this one.